ఉదయకాలపు ప్రార్థన మమ్మను మికిలిగా ప్రేమించే మా ప్రియా పరలోకపు తండ్రి కృపయు కనిక్రములు కలిగిన మా గొప్ప దేవ మీ బంగారు పాదాలకు లెక్కించలేని కోటాను కోట్ల స్థుతులు స్తోత్రాళు చెల్లించుకుంటున్నామయ్య దేవా గడిచిన ఉదయకాలం అంతా గడిచిన రాత్రంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు మమ్మను పోషించినారు సంరక్షించి కాపాడినారు దేవా ఆత్మీయంగా శారీరకంగా మమ్మను బలపరిచినారు తండ్రి అయ్యా మీ ఆరోగ్యకరమైన రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు మా భారమునంతటినే మీరు భరించినారు మా అక్కరలు కొరతలు కొదువలు చింతలు మీరు తీర్చినారు దేవా ప్రతి కష్టం నుండి శ్రమ నుండి వ్యాధి నుండి బాధ నుండి ఇరుకులు ఇబ్బందుల నుండి సమస్యలు శోధనల నుండి నిందలు అవమానాల నుండి పగవారి నుండి శత్రువుల నుండి హాని కలిగించే పరిస్థితుల నుండి మమ్మను తప్పించినారు మమ్మను ఓదార్చినారు మీ గొప్ప సహాయాన్ని మాకు అందించినారు అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు దేవా మా పనులలో మీరు మాకు తోడై ఉన్నారు దేవా మా ప్రయత్నాలను మీరు సఫలపరచారు తండ్రి అయ్యా మా ప్రయాణాలలో క్షేమాన్ని ఇచ్చారు దేవా ప్రతి ఆటంకం నుండి అపాయం నుండి ప్రమాదముల నుండి మమ్మను రక్షించినారు అందును బట్టి మీకు స్తోత్రాలు దేవా అయ్యా గడిచిన దినమున మీ దృష్టికి మేము ఎంత అపవిత్రులంగా జీవించినప్పటికీ ఎంత అవిదయులంగా అవిశ్వాసులంగా నడుచుకున్నప్పటికీ కూడా మీరు మమ్మను క్షమించినారు మమ్మను ప్రేమించినారు సజీవులనుగా కాచి కాపాడి ఈ దినమును చూచే కృపణిచ్చారు దేవా మీరు మా పట్ల చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతా స్థుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి అయ్యా ఈ ఉదయకాల సమయంలో వేకువనే మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని మిమ్మును స్థుతించడానికి కీర్తించి గనపరచడానికి మీకే మొరపెట్టడానికి పెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు దేవా ఈ దినుమును చూడక ఎంతో మంది విశ్వాసులు పేరు గడించిన వారు భక్తులైన వారు శ్రేష్ఠులుగా పిలువబడిన వారు గతించిపోయారు కొనిపోబడ్డారు అయ్యా వారికంటే మేము గొప్పవారిమి కాదు విశ్వాసులం కాదు శ్రేష్ఠులం యోగ్యులము ఎంత మాత్రం కాదు తండ్రి అయినప్పటికీ మమ్మను సజీవ లెక్కలో ఉంచిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వంద నాలుగు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మ చేతనే కార్యము జరుగును అని చెప్పిన దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నేను సర్వశక్తి గల దేవుడను నాకు అసాధ్యమైనది ఏదైనా కలదా అని చెప్పిన మా తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం మారనివాడ మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం మార్పు చెందని వాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం మాట తప్పని మహారాజా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఆ పత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము నేను నిన్ను విడిపించెదను నీవు నన్ను మహిమ పరిచదవు అని సెలవిచ్చిన మీ మాటను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీ భారముయే హోవా మీద మోపుము ఆయనే నిన్ను ఆదుకొను అని చెప్పిన దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫల పరుచుదును అని సెలవిచ్చిన దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీయడల కృప చూపుచున్నాను అని సెలవిచ్చిన మాటను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం మనుషులను నమ్ముకొనుట కంటే ఏహోవాను ఆశ్రయించుట మేలు రాజులను నమ్ముకొనుట కంటే ఏహోవాను ఆశ్రయించుట మేలు అన్న వాగ్దానమును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేయుదును వారి నిధులను నింపుదునని సెలవిచ్చిన మాటను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నేను నీకు ఉపదేశము చేసేదను నీవు నడవలసిన మార్గమును నీకు బోధించదను అని చెప్పిన దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీతో యుద్ధము చెయ్యు వారితో నేనే యుద్ధము చేసేదను అని సెలవిచ్చిన ప్రభువా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం పెంటకూప మీద నుండి బీదలను పైకెత్తువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి లేని వారిని విధవ రాడ్ను ఆదరించి వారిని ఆదుకును వాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఇస్రా ఏలీల మొర ఆలకించి వారిని ఐగుప్తు దేశపు బానసత్వం నుండి విడిపించిన తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఎర్ర సముద్రమును రెండు పాయలుగా చీల్చి ఆరిన నేల మీద ఇస్రా ఏ నేలను నడిపించిన దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఆకాశము నుండి మన్నాను కురిపించి ఇస్రా ఏలినను పోషించి కాపాడిన తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం బండ నుండి నీరు పుట్టించి ఇస్రా ఏలిన దప్పిక తీర్చిన దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం పగలు మేఘ స్తంభమై రాత్రి అగ్ని స్తంభమై ఇస్రాలీనను నడిపించిన దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఇస్రా ఏలిన స్థుతుల ద్వారా ఎరికో గోడలను కూల్చి వేసిన తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం మరణమును జయించిన దేవుడవు మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం పాతాలమును సాతానును సమాధిని జయించిన దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నా పాపములను బట్టి నాకు ప్రతీకారం చెయ్యలేదు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నా దోషములను బట్టి నాకు ప్రతిఫలం ఇయ్యలేదు గనుక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం పడమటికి తూర్పు ఎంత దూరమో నా అతిక్రమములను నాకు అంత ఉన్నావు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం మిమ్మల్ని సేవించే నీ ప్రజలకు సమాధానం కలగజేసి వారిని ఆశీర్వదించువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీ ఎందు భయభక్తులు గలవారి ఎడలా జాలి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతముగా ఉన్నదో నీ ఎందు భయభక్తులు గలవారి ఎడల నీ కృప అంత అధికముగా ఉన్నది గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నా పక్షమున ఉండి నా పనులన్నిటినీ సఫల మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం అద్భుతములు ఆశ్చర్య కార్యములు చేయుటకు శక్తి కలిగిన దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం సర్వలోకమునకు దేవుడవు మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం లోకమందున్న సకల రాజ్యములకు దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం జీవము గల దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం శాశ్వతుడైన మా దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం అపాయము నీ యొక్కకు రాదు ఏ తెగులును నీ గుడారమును సమీపించదు అని సెలవిచ్చిన మాటను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం సర్వజీవులకు తగిన కాలమందు ఆహారమిచ్చు మా దయగలిగిన తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం సొమ్మ వారికి బలమిచ్చు వాడవు నీవే గనుక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం శక్తిహీన కలగజేయు దేవుడవు నీవే గనుక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నా సరిహద్దులలో సమాధానం కలగజేయువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నేను దీనదశలో ఉండగా నన్ను జ్ఞాపకము చేసుకుని వాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఆకాశము నుండి ఆజ్ఞ ఇచ్చి నన్ను రక్షించు వాడవైన ప్రభువా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం దేవా ఇంతవరకు మిమ్మల్ని స్థుతించడానికి మీ నామాన్ని గనపరచడానికి మీకే మొరపెట్టడానికి మాకిచ్చిన ఆరోగ్యాన్ని ఆయుష్ని సమయాన్ని బట్టి మీకు వంద నాలుగు స్తోత్రాలు దేవా ఆనాడు మా పితరులు నీ బిడ్డలైన వారు మిమ్మల్ని ఎంతో స్థుతించినారు వారి కష్టకాలంలో ఆపద సమయంలో వ్యాధి బాధలలో మీకే మొరపెట్టినారు మిమ్మనే ఆశ్రయించారు అయ్యా వారి మొరలను మీరు విన్నారు దేవా మీ సహాయాన్ని వారికి అందించారు తండ్రి అత్యధిక ఆశీర్వదించి హెచ్చించినారు అందును బట్టి మీకు స్తోత్రాలు దయగల దేవా ఈ దినమున నీ బిడ్డలమైన మమ్మును కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి మా స్తోత్రములను కూడా మీరు అంగీకరించండి మమ్మను కూడా ప్రతి పరిస్థితి నుంచి లేవనెత్తండి దేవా అయ్యా మా మరులను మీరు వినండి ప్రవ్వా మమ్మను ఆశీర్వదించండి అత్యధికంగా దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా మమ్మను ప్రేమించి మాకిచ్చిన ఈ యొక్క శుభ దినమును బట్టి మీకు స్తోత్రాలు ఈ దినమంతటి కొరకై మమ్మను సిద్ధ పరచండి తండ్రి మీ గొప్ప కార్యాలు మా జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం దేవా ఈ దినమున ఎక్కడా మీ దృష్టికి అపవిత్రులంగా జీవించకుండా అయ్యా మీ నామానికి మహిమకరంగా మీకు సాక్షులంగా జీవించే కృపను మాకు అనుగ్రహించండి తండ్రి అయ్యా ప్రియులు చేసే ఉద్యోగాలను వ్యాపారాలను మీరు దీవించండి దేవా ఈ దినమున బిడ్డలేని వారు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి క్షేమాన్ని భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా ప్రార్థనలో ఏకీభవించిన బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా ఏ స్థలం నుండైతే వారు మొరపెడుతున్నారో అట్టి బిడ్డల మొరలను మీరు ఆలకించండి అయ్యా వారికి సమీపంగా ఉండండి వారికి తోడుగా ఉండి మీ యొక్క అద్భుత ఆశ్చర్య కార్యములను వారి ఎడల జరిగించమని ప్రార్థిస్తున్నాం దేవా అయ్యా బిడ్డల సమస్యలను బట్టి కష్టాలను బట్టి ఎంతో మంది భారంతో ఉపవాసంతో ప్రార్థన చేస్తుండగా వారి ప్రార్థనలకు జవాబును అనుగ్రహించండి దేవా ఈ దినమంతా నీ బిడ్డలైన వారందరినీ మీరు భద్రపరచండి కాపాడండి తండ్రి మీ మెండైన దేవునిల చేత వారిని తృప్తి పరచమని ప్రార్థిస్తున్నాం దేవా చిన్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి చిన్న బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి ఎదుగుదల్లో తోడయ్యుండండి దేవా ఈనాడు ఎంతో మంది చిన్న బిడ్డలు నయం కాని వ్యాధులతో బాధపడుచున్నారు స్వస్థత రాక కన్నీరు కారుస్తున్నారు అలాంటి బిడ్డల్ని ముట్టండి స్వస్థపరచండి దేవా అయ్యా దుష్టి నుంచి అపవాది నుండి శత్రువుల నుంచి నీ బిడ్డల్ని కాపాడండి ప్రవ్వా స్కూల్స్ కి వెళ్తుండగా వారి చుట్టూ మీ దూతలు నుంచండి చక్కటి జ్ఞానాన్ని వారికి దయచేయండి ఈనాడు ఎంతో మంది బిడ్డలు స్కూల్ కు వెళ్లాలంటేనే భయపడుతున్నారు ఏడుస్తున్నారు చదువు అంటేనే బాధపడుతున్నారు అలాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి చదువుకోవాలన్న మనసును స్కూలు కు వెళ్లాలన్న హృదయాన్ని వారికి దయచేయండి చక్కటి జ్ఞానం చేత నింపండి దేవా యనస్తుల్ని మీరు భద్రపరచండి వారి భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి యవ్వన కాలంలో మీ కాడిని మోసే బిడ్డలుగా మీ పరిచర్య చేసే బిడ్డలుగా ఉండునట్లుగా మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా నీ బిడ్డలైన వారు వయసునందును జ్ఞానమందును జ్ఞానం అందును బుద్ధి అందును దేవుణలో మనుషుండలో వర్ధిల్లు నట్లుగా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం దేవా అలాగే ప్రవా ఈ దినమున ఎందరైతే ప్రవా ప్రేరిక్వెస్ట్ పెడుతున్నారో అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి వారి కష్టం వ్యాధి బాధ దిగులు ఏదైనప్పటికీ కూడా సంపూర్ణమైన సహాయం చేసే దేవుడు మీరే తండ్రి అందును బట్టి మీకు స్తోత్రాలు దేవా అయ్యాని బిడ్డల దుఃఖాన్ని తొలగించండి తండ్రి వారికి సంతోషం సమాధానం నెమ్మదిని అనుగ్రహించండి దేవా బిడ్డల కుటుంబాలను ఆశీర్వదించండి వారి కుటుంబం చుట్టూ మీ దూతల్ని కంచిగా ఉంచి కాపాడండి ఈ దినమున బిడ్డలు ఎక్కడికి వెళ్తున్నా మీరే వారికి తోడయి దేవా ప్రియులు చేసే పనులలో కావలసిన జ్ఞానాన్ని తెలివిని క్షేమాన్ని భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా బిడ్డలు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారు వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి దేవా ప్రతి ఆటంకం నుండి అపాయం నుండి ప్రమాదం నుండి బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం దేవా అయ్యా ఈ దినమున ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాలన్నిటినీ మీరు సఫలపరచండి దేవా ఇంటర్వ్యూలకు వెళ్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి అయ్యా రకరకాల పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డల చుట్టూ మీ దూతలనుంచండి రాస్తే హస్తాల్ని బలపరచండి మంచి జ్ఞానం చేత నింపమని ప్రార్థిస్తున్నాం దేవా అయ్యా క్రొత్తగా వ్యాపారాలు ప్రారంభించాలని ఆశ కలిగిన బిడ్డల ఆశని మీరు తీర్చండి దేవా కొత్తగా ఉద్యోగానికి వెళ్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి అయ్యా హెల్త్ చెకప్ నిమిత్తం హాస్పిటల్ కు వెళ్తున్న వారితో మీరుండండి దేవా ప్రతి చెకప్ లో తోడై ఉండండి నార్మల్ రిపోర్ట్స్ వచ్చేలాగన కృప చూపించండి తండ్రి ఈనాడు ఎంతో మంది దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుచున్నారు రకరకాల కన్నీరు లేవలేని స్థితిలో పడకలకే పరిమితమై ఉంటున్నారు అలాంటి బిడ్డల్ని మీరు దృష్టించండి దేవా అయ్యా ముట్టండి స్వస్థపరచండి బాగు చేయండి దేవా బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి మరి ముఖ్యంగా ఎందరైతే హాస్పిటల్లో ఐసీఈలో మరణకరమైన పరిస్థితుల్లో అయ్యా కన్నీరు కారుస్తూ స్పృహ లేని స్థితిలో ఉంటున్నారు అలాంటి బిడ్డల్ని మీరు ముట్టండి దేవా సజీవులనుగా కాపాడండి ప్రవ్ నీ బిడ్డలైన వారందరి ఇడల మీరే గొప్ప స్వస్థత కార్యాన్ని అద్భుతంగా జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా ఈ దినమున దేవా గృహాలు లేక బాధపడుతున్న బిడ్డలందరికీ మీ సహాయాన్ని అందించండి తండ్రి ఎందరైతే కొత్తగా ఇంటి నిర్మాణాలు ప్రారంభించాలనుకుంటున్నారో అటు బిడ్డలకు తోడుగా ఉండండి దేవా అయ్యా సంఘ నిర్మాణాలు చేసుకుంటున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి రకరకాల కన్స్ట్రక్షన్స్ కట్టబడుతుండగా మీరే వారికి తోడై ఉండి ప్రతి అక్కరను కొరతను తీర్చి ప్రార్థిస్తున్నాం తండ్రి అలాగే దేవా ఈనాడు ప్రవ్వ ఎంతో మంది అత్త ఇంట్లో ఉంటూ నానా రకాల ఇబ్బందులకు గురవుతున్నారు దేవా అలాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి అయ్యా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం దేవా వృద్ధాప్యంలో ఉన్న బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి తండ్రి అయ్యా పదవి విరమణ చేసిన బిడ్డలని మీరు జ్ఞాపకం చేసుకోండి రిటైర్ అయిన వారందరినీ మీరు పోషించండి భద్రపరచండి ప్రతి అక్కర్ను తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా పరిచర్య చేస్తే దైవదాసుల కుటుంబాల చుట్టూ మీ నుంచండి వారి సేవా పరిచర్య అంతట్లో తోడుగా ఉండి సహాయం చెయ్యండి తండ్రి స్వార్థ ప్రకటిస్తున్న బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి ఎక్కడైతే బహిరంగంగా స్వార్థ ప్రకటించబడుతుందో అయ్యా అక్కడ అనేక ఆత్మలు రక్షణలోకి వచ్చినట్లుగా సహాయం చెయ్యండి అయ్యా నీ బిడ్డల్ని మీరు కాపాడండి భద్రపరచుమని ప్రార్థిస్తున్నాం దేవా అలాగే ప్రభా మిషనరీస్ ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి అయ్యా మీ కొరకై ప్రయాస పడుతున్న బిడ్డలకు కావలసిన ప్రతిఫలం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఇంకా ఎందరైతే లోకంలో పాపంలో బ్రతుకుతున్నారో చెడు కార్యాలలో పాలు పొందుతూ వారి విలువైన జీవితాలను నష్టపరుచుకుంటున్నారో అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి పాపం నుండి సంపూర్ణంగా విడిపించండి దేవా చెడు జీవితం నుంచి సంపూర్ణమైన విడుదలను వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి కృప చూపించండి మీరు అక్కడ బహు సమీపంగా ఉంటుండగా ప్రతి ఒక్కరు ఎత్తబడే గుంపులో ఉండుటకు సహాయం చెయ్యండి దేవా నశించిన దానిని వెతికి రక్షించడానికి మనుష్య కుమారునిగా ఈ లోకానికి దిగువచ్చిన దేవుడవు అందును బట్టి మీకు వంద నాలుగు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా అయ్యా నాడు ఎందరైతే బిడలు ఆర్థిక పరమైన ఇబ్బందులతో బాధపడుచున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి వారికి ఉన్న కొరతలు అక్కరలు తీసివేయండి దేవా వారి పనులు అభివృద్ధిని ఆశీర్వాదమును అనుగ్రహించండి ప్రియులు చేసే ఉద్యోగాలను వ్యాపారాలను మీరు దేవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి వివాహ ప్రయత్నం చేసే బిడల ప్రయత్నాల్ని మీరు సఫలపరచండి దేవా ఎవరి సహోదరి సహోదరులను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి మీ సొంత సమయంలో వారి పట్ల మీరే గొప్ప కార్యాన్ని జరిగించ ప్రార్థిస్తున్నాం దేవా ఈ దినమున వివాహాలు జరుపుకుంటున్న మీరు జ్ఞాపకం చేసుకోండి ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా ఘనంగా ఎలాంటి కొరతలు లేకుండా జరిగేలాగున కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా సంతానం లేక బాధపడుతున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా బిడ్డలకు సుఖమైన ప్రసంగం దయచేయండి తండ్రి గర్భిణీ స్త్రీలందరినీ మీరు భద్రపరచండి కాపాడండి దేవా ఆ ని బాధపడే బిడ్డల్ని మీరు ఓదార్చండి దేవా అయ్యా ఇదేదిగా తల్లికి బిడ్డకు మంచి ఆరోగ్యాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి కోర్టు సమస్యలతో ల్యాండ్ సమస్యలతో బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా రకరకాల కేసులు కొట్టివేసేలాగున కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈనాడు దేవా ఎంతో మంది కొత్తగా వ్యాపారాలు ప్రారంభించాలని వాహనాలు కొనాలని ఎన్నో రకాల అప్పులు తీర్చాలని లోన్స్ తీర్చాలని ఇలా రకరకాలుగా బిడ్డలు డబ్బులు విషయం ఎదురు చూస్తుండగా ఆర్థిక సహాయాన్ని వారికి అందించండి దేవా మీరే వారికి సర్వ సమృద్ధిని దీయమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈనాడు దేవా సొంత వారిని కోల్పోయి బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి తల్లిని కోల్పోయిన వారిని తండ్రిని కోల్పోయిన వారిని భర్తను భార్యను కోల్పోయి బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి అనాథలైన బిడ్డల్ని మీరు పోషించండి దేవా విధవ ఉంటున్న బిడ్డల్ని మీరు ఆదరించండి దేవా అయ్యా ఈ రీతిగా ప్రతి బిడ్డను మీరు ఎక్కల చాటున భద్రపరిచి మీరే వారికి సహాయం దయచిమని వారి కన్నింటిమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా నాడు ఎంతో మందికి కుటుంబంలో శాంతి నెమ్మది సమాధానం లేక బాధపడుచుండగా అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి అయ్యా మీ గొప్ప కార్యాలను వారి జీవితంలో జరిగించి బిడ్డలకు గొప్ప సంతోషం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి ప్రియుల కుటుంబాలను ఆశీర్వదించండి దేవా అయ్యా వారి గృహాల చుట్టూ మీ దూతల్ని కంచగా ఏర్పాటు చేసి వారిని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఉద్యోగాలు కోల్పోయి బాధపడే బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా కోల్పోయిన ఉద్యోగం కంటే మరలా జాబును వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఉద్యోగ స్థలంలో బాధించబడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా అధికారుల వేధింపుల నుంచి కాపాడండి సహోద్యోగుల వ్యతిరేకతలను తొలగించండి పని భారాన్ని తీసివేయండి దేవా అయ్యా నీ బిడ్డల్ని మీరు హెచ్చించండి గణపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి అలాగే ప్రవా ప్రేరీకష్టపెడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి వారి బాధ కష్టం దిగులు వ్యాధి సమస్తము ఎరిగి ఉన్న దేవుడో తండ్రి మీరే వారికి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం ఈ దినమున పెళ్లి రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న మీరు జ్ఞాపకం చేసుకోండి వారి కుటుంబాలను మీరు దేవించండి ఈ సంవత్సరం అంతా చక్కటి క్షేమాన్ని భద్రతను ఆశీర్వాదమును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా కృప చూపే దేవుడవు దయ చూపే దేవుడవు అందును బట్టి మీకు వంద నాలుగు స్తోత్రాలు ఈ దినంతా నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ నుంచండి కుటుంబాలను భద్రపరచండి బిడ్డలందరినీ సజీవులనుగా కాపాడమని దుష్టు నుంచి అపవాదు నుండి శత్రువుల నుంచి రక్షించమని అయా నీ బిడ్డలు ఏమి చేసినా ఎక్కడ ఉన్నా మీరే వారికి తోడుగా ఉండి మీ గొప్ప ఆశీర్వాదములు మీ సహాయము మీ తోడు వారికి అందించమని ప్రార్థిస్తూ ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వంద నాలుగు స్తోత్రాలు చెల్లిస్తూ మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ ఏసుక్రీస్తు వారి పరిశుద్ధి నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి ఆమెన్ ప్రియ సహోదరి సహోదరుడ ఈ దినమంతా దేవాది దేవుని కాపుదల భద్రత ఆయన క్షేమం నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును కాక